హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారు స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. విషయం తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఎగిరి గెంతేస్తారు. అయితే ఈ అతిపెద్ద శుభవార్తను ఈ రాశి జాతకులు ఈ నెలలో వినబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి అంశాలన్నీ తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి సానుకూల ప్రతికూల ఫలితాలు ఈ రాశివారు పొందుకుంటారు, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. తమ చుట్టూ ఉండే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ ఆహ్లాదంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ఈ ధనుసు రాశి వారు ప్రణాళికలను చక్కగా రచించుకుంటారు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు వీరికి ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం ఇలాంటి జాతివారు ముఖ్యమైన సందర్భాలలో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వారికి చాలా బాధాకరమైన అంశమని చెప్పుకోవాలి. మన అనుకుంటూ ఉన్న వ్యక్తుల వలనే మీరు మోసపోయారు. అంటే సొంత వ్యక్తులుగా ఎవరైతే మీరు భావించి ఎవరితో అయితే మీరు అత్యంత సన్నిహితంగా ఉంటారో వారి వలనే మోసపోయేటటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. అలాగే బంధువర్గం కూడా మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయక ముఖం చాటేసిన పరిస్థితులు కూడా మీరు అనుభవించారు. ఇవి మీ జీవితంలో చాలా బాధాకరమైన అంశాలుగా మిగిలిపోయాయి. దీనివలన మానసికంగా కూడా కొంత బాధకు లోనయ్యారు. మీకు ఎప్పుడైతే డబ్బు అవసరం పడుతుందో, వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో వారు సహాయం చేయకపోగా మీరు చాలా నిరాశకు లోనయ్యారు. అయితే ఈ విషయం కారణంగా మీరు మానసికంగా కూడా లోనయ్యారు.
అయితే బాల్యం నుండి ఈ యొక్క ధనుసు రాశి వారు కష్టాలను, ఎత్తుపల్లాలను చూశారు. కాబట్టి జీవిత అనుభవం వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన కూడా వీరికి చిన్నతనం నుండే అలవడుతుంది. అలాగే మాట తప్పే మనుషుల వలన కూడా మీరు మానసికంగా కృంగుబాటుకు లోనైన సందర్భాలు మీ యొక్క జీవితంలో చూశారు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాలు ఉన్నవారికి అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుండి తిరిగి పొందలేక మీరు చాలా నిరాశకు లోనైన పరిస్థితులను కూడా చూశారు. అయితే అవసరాలకు వారికి మీరు సహాయం చేశారు. కానీ మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు డబ్బు తిరిగి చెల్లించలేదు. మీరు దురుసుగా ప్రవర్తించలేకపోయారు. కఠినంగా వారితో ప్రవర్తించలేక ఎన్నోసార్లు మానసికంగా కృంగిపోయారే తప్ప ఎదుట వ్యక్తులతో మాట్లాడడానికి అనేక సార్లు ఆలోచిస్తూ వస్తున్నారు. అయితే ఈ విధంగా ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితంలో స్వజాతి వలన, బంధువర్గం వలన, స్నేహితుల వలన అనేక సందర్భాలలో వారికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది దొరకలేదు. వాళ్ళు మీతో పని చేయించుకొని ప్రత్యోపకారం చేయని వారి వల్ల కూడా మీరు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అవసరాలు ఉన్నప్పుడు మళ్ళీ చక్కగా యూజ్ చేసుకుంటారు, కానీ తర్వాత మిమ్మల్ని మళ్ళీ వదిలేస్తారు. అంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులు అధికమని చెప్పుకోవాలి. మీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా ఇటువంటి వారున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ ముందు చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనకాలే మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా మీపై నిందలు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం అత్యద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా చూస్తారనే చెప్పుకోవాలి. అయితే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కష్టాలు ఉంటాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఆ విషయాన్ని మర్చిపోండి. ఎందుకంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్త అయితే మీరు అతి త్వరలో అంటే ఈ నెలలో వినబోతున్నారు. అలాగే మిమ్మల్ని అవమానపరిచిన వారు అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ వెనకాల గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకుని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో మీరు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ముఖ్యంగా ఈ ధనుసు రాశి జాతకులకు సంబంధించి మీ జీవితంలో మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి కెరీర్లో చాలా చక్కగా సెటిల్ కావాలని, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ దక్కి అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, ఇక మరికొంతమందికి మంచి విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. మరి కొంతమందికి వివాహం జరగాలని, వారి భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నవారు కలవాలని, బంధువులు మిత్రులు ఎవరైతే వీరికి దూరమయ్యారో వారిని కలుసుకోవాలని, ఇటువంటి కోరికలు మీ జీవితంలో మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా ఆ రోజు మీ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఈ నెలలో ఈ ధనుసు రాశి వారు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన విషయాన్ని, ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకి మంచి అవకాశం వారి ముందుకు రావచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని వినే అవకాశాలు ఉండవచ్చు. అంటే ఉద్యోగంలో మార్పులు కోరుకునే వారికి దానికి సంబంధించి గుడ్ న్యూస్ రావచ్చు. అలాగే వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అటువంటి అవకాశం వారి తలుపు తట్టవచ్చు. అలాగే ఈ ధనుసు రాశి వారి జాతకులు వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేసినట్లయితే ఆ రోజు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినవచ్చు. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే లోన్స్ శాంక్షన్ అయ్యాయి అనే గుడ్ న్యూస్ మీరు వినవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలనే కోరికను కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినటం జరుగుతుంది. అలాగే ఎవరైతే కుటుంబ సంబంధాలు మెరుగుపడాలని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కుదరాలని ఎదురుచూస్తూ ఉన్నారో వారు కూడా దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చూస్తారు. ఈ విధంగా ఎవరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మీ జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక, అటువంటి అతిపెద్ద శుభవార్త ఈ నెలలో మీరు వినే అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ధనుసు రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీస పఠించాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీరు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. మరిన్ని శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ ధనుసు రాశి వారికి నా అంచనాలు నిజం కాకపోతే అప్పుడు అడగండి. ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో జరిగేది ఇదే. మీ శత్రువులు అంతం కాబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి రాబోయే 10 రోజుల్లో మీ జీవితంలో జరిగే అద్భుతాలు ఇవే. కళ్ళ వెంట నీళ్ళాగవు. అదేంటి, ఒక పక్క అద్భుతాలని చెబుతున్నారు, శత్రునాశనమని చెబుతున్నారు, కానీ కళ్ళ వెంట నీళ్లు ఆగవు అని అంటున్నారు అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, అవి మీ ఆనంద బాష్పాలే. ఎందుకు అంటే మీ జీవితంలో జరగబోయే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీకే నమ్మకం అనేది కలగదు. కాబట్టి సంతోషంతో మీ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు మీకు రాత్రిపూట ఖచ్చితంగా ఒక అద్భుతం జరగబోతుంది. ఏంటి అంటే ఈ నెల తర్వాత తెల్లవారుజామున ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తం ఉంటుందో ఆ సమయాన మీ రాశిలోకి అలాగే మీ జీవితంలోకి ఒక దేవత ఎంటర్ కాబోతున్నారు, మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టే మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతున్నాయి. గత 3 నెలల నుంచి మీరు ఎంతో బాధ అనేది పడుతూ ఉన్నారు. మీ బాధకి అంతే లేదు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటి, దీనికి కారణం, అలాగే ఈ నెల తర్వాత మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీంట్లో మీకు మంచి అలాగే నష్టం అనేది ఎంత ఉంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జీవితం అనేది ప్రతి ఒక్కటి చాలా అనుభవాల్ని మనకి ఇస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఊహించని విధంగా మన జీవితం అనేది మలుపు తిరుగుతుంది. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కూడా అస్సలు జరగవు. దీని పేరే జీవితం. కాబట్టే ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా జరుగుతుంది ఎవరూ చెప్పలేము. సో మీరు ఎక్కడి నుంచి ఏదైతే ఉందో మీ లైఫ్లో జరగబోయే చేంజ్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అయితే మీరు గత 3 నెలల నుంచి చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. దానికి కారణం మరెవరో కాదు, ఫ్రెండ్స్ అలాగే మీ రిలేటివ్స్ నుంచి మీరు ఎన్నో రకాలుగా, అది మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, చాలా రకాలుగా మీరు చాలా ఎక్కువగా బాధపడుతూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత మంచి చేయాలన్నా కూడా వాళ్ళ నుంచి మీకు నెగిటివిటీ రావడంతో మీరెంతో ఎక్కువగా బాధపడుతున్నారు. మీ బాధకు కారణం కూడా మీరే. అదేంటి ఎలా అంటారా? అంతేకాదు, మీరు ఎక్కువ శాతంగా బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు. మీ ఫ్యామిలీతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయరు. మీ ఫ్యామిలీకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వరు. ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క సంతోషాన్ని మీ ఫ్యామిలీని వదిలేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకొని మీ లైఫ్లో జరగకూడదు, హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్స్ అనేవి చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ అలవాటు మార్చుకుంటారో, ఇక మీ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారో, మీ ఫ్యామిలీకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటారో, అప్పుడు మీరే చూస్తారు కదా, మీకు మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా మీకు మీ ఫ్యామిలీకి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. బయట వాళ్ళు నష్టం చేస్తారు కానీ ఇంట్లో వాళ్ళు చేయరు కదా. సో అక్కడ బయట వాళ్ళు మీకు నష్టం చేయాలని చూసే ప్రతి ఒక్క టైంలో అవన్నీ కూడా ఆగిపోతాయి. ఇక మీ ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. అలాగే మీకు కానీ ప్రతి ఒక్క టైంలో ఏదో ఒక సమయంలో మంచిగా ఫ్రెండ్స్తో కానీ లేదంటే ఫ్యామిలీతో కానీ బయటికి వెళ్ళి కాస్త టైం అనేది కానీ దొరికితే ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. ఎందుకు అంటే లైఫ్ అనేది చాలా చిన్నది. బరువు బాధ్యతలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ లైఫ్ అనేది ఎప్పుడు ఇందాక మనం అనుకున్నట్లుగా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి మనకి దొరికే ప్రత్యేక ఆనందమైన సమయాన్ని మనం మనస్ఫూర్తిగా దాన్ని జీవించాలి. అప్పుడు మనకి మన లైఫ్లో ఎలాంటి గిల్టు అనేది ఉండదు. ఎప్పుడు చూసినా శ్రమపడ్డాను, ఎప్పుడు చూసినా పనిచేశాను, నాకంటూ ఒక జీవితాన్ని గడపలేదు అన్న ఫీలింగ్ మీకు ఉండదు. సో మన జీవితంలో వచ్చే చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉన్న వాటిల్లోనే మనకు దొరికే చిన్న చిన్న సంతోషాలను కూడా మనం హ్యాపీగా స్పెండ్ చేస్తే దానంత మంచి అనుభవం మన జీవితంలో మనకి ఎప్పటికీ దొరకదు. ఇకపోతే ఎవరైతే లవ్ లైఫ్లో ఉన్నారో లేదంటే ఆల్రెడీ ప్రేమిస్తున్నారో, మీరు లైఫ్లో ఉన్న రిలేషన్లో ఉన్నారు అనుకుంటే మీ రిలేషన్ ఇక్కడ నుంచి ఇంకా మంచిగా మెరుగుపడుతుంది. ఇక ఎవరైతే వాళ్ళు వాళ్ళ లవర్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి సమయం. మీరు చక్కగా వాళ్ళకి ప్రపోజ్ చేయవచ్చు. అలాగే ఆల్రెడీ రిలేషన్లో ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారా, సో అది కూడా మీరు హ్యాపీగా చేసేయచ్చు. ఇక్కడి నుంచి మీకు టైం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీకు రిజల్ట్ కూడా పాజిటివ్గా వస్తుంది. మీ పాత ఫ్రెండ్స్ని కలవబోతున్నారు. వాళ్ళ ద్వారా మీకు ఒక మంచి జాబ్స్ కావచ్చు, లేదంటే బిజినెస్ ఆపర్చునిటీ కావచ్చు, మంచిగా వస్తుంది. ఇకపోతే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మామూలుగానే ఆడవాళ్ళకి కాస్త నోరు ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, బట్ ఇక్కడ ఇప్పుడున్న సమయంలో మీరు కానీ ఇష్టం వచ్చినట్లుగా సమయం సందర్భం చూడకుండా వేరే వాళ్ళ విషయాల్లో కానీ నోరు జారితే మీరు చాలా ఎక్కువగా ఇబ్బందుల్లో పడతారు. Because me time అనేది అసలు బాగోలేదు, మీకు గ్రహాలన్నీ అనుకూలంగా లేవు. సో వీలైనంత వరకు మీరు డిస్కషన్లోకి వెళ్తూ చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవల రూపాన్ని తీసుకురావచ్చు. కాబట్టి విని విన్నట్టుగా సైలెంట్గా పక్కకు వచ్చేయండి. ఇకపోతే స్టూడెంట్స్కి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మీరు మంచిగా మనీ అనేది ఖర్చు చేస్తారు. మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కానీ మీ హెల్త్ విషయానికి వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదో ఒక రూపంలో హెల్త్కి సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మాత్రం దాంట్లో ఏమీ ఉండదు, చిన్న చిన్నవి ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి టైం రెస్ట్ తీసుకోవడం, ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే బయట ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. Because me health కూడా చాలా ప్రాబ్లంలో ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న గ్రహాలు అలా ఉన్నాయి. ఎవరైతే పెళ్ళికి సంబంధించినవి చూస్తున్నారో వాళ్ళకి మంచి సంబంధాలు అనేవి కుదురుతాయి. మీరు విదేశాలకు వెళ్ళి చదవాలనుకుంటే వాటికి కూడా చాలా మంచి టైం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఏమాత్రం కూడా దీంట్లో కూడా ఓవర్ కాన్ఫిడెంట్ అనేది దేనికి పనికిరాదు. మీకు చాలా మంచి టైం స్టార్ట్ అయింది, ఇక మనకి ఎదురులేదు అని చెప్పేసి విరవేగొద్దు. Because ఏదైతే అహం ఉంటుందో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అది మన పతనానికి దారితీస్తుంది. ఫ్రెండ్స్, సమయం బాగున్నప్పుడు మనం మరింత ప్రయత్నం అనేది చేస్తే, మరింత కష్టపడితే దాని హార్డ్ వర్క్ రిజల్ట్ ఇంకా బాగుంటుంది. మన పురాణాల్లో దీనికి సంబంధించిన స్టోరీ కూడా ఉంది. అదే కృష్ణుడు అలాగే సుదామ. సుదామ ఎంత కష్టపడుతున్నాడో, ఎలా ఉన్నాడో అనేది సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ సుదామ తరపు నుంచి ఒక అడుగు ముందుకు వేస్తే అప్పుడు నేను కూడా అతనికి సహాయం చేద్దాం అని చెప్పేసి కృష్ణుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏ రోజైతే సుదామ ద్వారక్కి వచ్చాడో అదే రోజు కృష్ణుడు తన ముందుకు చేరి హక్కును చేర్చుకొని తనకున్న అన్ని కష్టాలను తీర్చాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా మన మంచి కోరుకుంటాడు, మన నుంచి ఒక్క అడుగును కోరుతాడు, అంటే ఒక ప్రయత్నాన్ని కోరుతాడు. అప్పుడు తను మనకి రెండు చేతులతో మనసుకు హత్తుకొని తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఎంతవరకే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్.